మిత్రులారా, విజయమనేది ఒక ప్రమాదం కాదు. అది ఒక అద్భుతం కూడా కాదు. విజయమనేది మనం ప్రతిరోజూ చేసే పనుల ఫలితం. మనలో ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, ఒక గొప్ప లక్ష్యం ఉంటుంది. కాని ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో సగం దూరం వెళ్ళగానే మనలో చాలామంది ఆడిపోతారు. ఎందుకు? ఎందుకంటే మనం ఫలితాన్ని వెంటనే ఆశిస్తాం. కాని ఈ ప్రకృతి మనకొక రహస్యాన్ని చెబుతోంది. అది నిరంతర కృషి. ఒక చిన్న నీటి చుక్క నిరంతరం పడటం వల్ల గట్టి రాయి కూడా కరిగిపోతుంది. అది ఎలాగో ఈరోజు ఒక శిల్పి కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక శిల్పి ఉండేవాడు. అతను ఒక భారీ బండరాయిని చూసి దానిని ఒక అద్భుతమైన విగ్రహంగా మార్చాలని నిర్ణయించుకున్నాడు. శిల్పి తన సుత్తిని ఉలిని తీసుకుని ఆ మొండిరాయిని కొట్టడం మొదలుపెట్టాడు. మొదటి రోజు 100 సార్లు కొట్టాడు. కాని రాయిపై కనీసం ఒక గీత కూడా పళ్లేదు. రెండవ రోజు మరో 100 సార్లు. రాయి అలాగే మొండిగా ఉంది. దారిలో వెళ్లేవారు ఆ శిల్పిని చూసి నవ్వుకున్నారు. ఓ పిచ్చివాడా, అంత గట్టిరాయి నీవల్ల ఏమవుతుంది? నీ శ్రమంతా వృధా అని ఎగతాళి చేశారు. కాని ఆ శిల్పి ఎవరి మాటలూ వినలేదు. తన పనిని తాను మౌనంగా చేసుకుంటూ వెళ్ళాడు. వారాలు గడిచాయి, నెలలు గడిచాయి. ఎండ కాసినా వాన కురిసినా ఆ శిల్పి ఆ రాయిని కొట్టడం ఆపలేదు. చేతులకు గాయాలయ్యాయి, ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది, ఒంట్లో శక్తి నశించింది. కాని అతని మనసులో మాత్రం ఆ రాయిలోపల ఉన్న అందమైన విగ్రహమే కనిపిస్తోంది. 500 దెబ్బలు పడ్డాయి, 800 దెబ్బలు పడ్డాయి. అయినా ఆ రాయిలో మార్పులేదు. మన జీవితంలో కూడా అంతే. మనం చదువుతున్నా, వ్యాపారం చేస్తున్నా, లేదా ఏదైనా కొత్త పని నేర్చుకుంటున్నా మొదట్లో ఫలితం కనిపించదు. అప్పుడే మనకు విసుగొస్తుంది, భయం వేస్తుంది. కాని గుర్తుంచుకోండి, మీరు వేసే ప్రతి దెబ్బ ఆ రాయిని లోపల నుండి బలహీనపరుస్తోంది. అది 1000వ రోజు. శిల్పి తన శరీరంలోని శక్తినంతటినీ కూడగట్టుకుని చివరి ప్రయత్నంగా ఒక్క దెబ్బ వేశాడు. అంతే, ఒక్కసారిగా ఆ రాయి రెండు ముక్కలైంది. తర్వాత కొన్ని చిన్న చిన్న మార్పులతో ఒక అద్భుతమైన విగ్రహం ఆవిర్భవించింది. ఆ రాయిని చూసి నవ్వినవారంతా ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ రాయి 1000వ దెబ్బకు మాత్రమే పగిలిందా? కాదు. అంతకు ముందు పడ్డ 999 దెబ్బలు ఆ రాయిని ప్రతిరోజూ కొంచెం కొంచెం బలహీనపరిచాయి. ఆ నిరంతర కృషే చివరికి విజయాన్నందించింది. మిత్రులారా, నది ప్రవాహం రాయిని తొలిచేది దాని శక్తి వల్ల కాదు, అది నిరంతరం ప్రవహించడం వల్ల మాత్రమే. మేధావిగా పుట్టడం మీ చేతుల్లో లేకపోవచ్చు, కాని క్రమశిక్షణతో పనిచేసే వ్యక్తిగా మారడం మీ చేతుల్లోనే ఉంది.
ఒకే రోజులో కొండను తవ్వలేరు. కానీ ప్రతిరోజూ ఒక గంప మట్టిని తీయడం వల్ల ఏదో ఒకరోజు ఆ కొండ కూడా తల వంచుతుంది. మీరు ఏ పని చేస్తున్నా సరే, ఫలితం వెంటనే రావడం లేదని ఆగిపోకండి. మీరు మీ 999వ అడుగు దగ్గర ఉన్నారేమో ఎవరికి తెలుసు? మరో అడుగు ముందుకు వేయండి. విజయం మీకోసం వేచి చూస్తోంది. జై హింద్.